Action!
ఉపాధ్యాయులు అందరూ వస్తున్నారు. Three three ready, one two three అంటాను. One two three.
నేను అవను.
ఈ యొక్క జిల్లా పరిషత్ పాఠశాలలో సుమారుగా ఎనిమిదేళ్లు మరి మా పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్ల ద్వారా స్వాగతం. అదేవిధంగా ఉపాధ్యాయులు మరి
స్వాగతం పార్వతి మేడం గారికి స్వాగతం. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఆయన దయచేసి ఇక్కడ ఆశలు కావాల్సిన కోరుతున్నాం. మరి ఉపాధ్యాయులు అందరూ కూడా సాదర స్వాగతం సార్. మరి మీ విలువైన సమయాన్ని మా కోసం, మా పాఠశాల పిల్లల కోసం వెచ్చించి మరి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతమైన భవిష్యత్తుకి తీర్చిదిద్దినటువంటి మరి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతున్నాం. గట్టిగా చెప్పడం ద్వారా one two three one two three one two three. గట్టిగా అలాగే తీసుకో. గట్టిగా చెప్పండి ద్వారా గట్టిగా. ఆ తర్వాత మీరే పోవండి, పోవండి అటు.
ఓకే, పిఎస్ మాస్టర్ రామానుజులు గారు మాస్టర్ సబ్జెక్ట్ చదవగానే మీరు వచ్చారు.
ఫోటో ఫోటో.
తర్వాత మీ యొక్క మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత.
దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి.
మా ఇంగ్లీష్ ఇంకొక ఆయన వచ్చేప్పుడు మీరే వెళ్ళండి. ఆత్మీయంగా ఇక్కడికి నేను ఆహ్వానిస్తున్నాను.
చెను అలమేలు మంగ వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పనతి చలంగ వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమేలు మంగ.
ఆశీర్వదించండి.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
పాహిమాము.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
రత్నసానుసరాసనం రజితాత్రిశృంగనికేతనం సింజినీకృత పన్నగేశ్వర మచ్యుతానల సాయక.
కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏమమ్మ మరువలు.
ఆహ్వానిస్తున్నాను.
దిగి వచ్చి అల్లా దిగి ఆమెయా ఏమి కావాలంటే మిద్దెలొద్దు మేడలొద్దు పెద్దలెక్కే గద్దెలొద్ద.
ఎల్లకాలము సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మంచి వ్యక్తి రమాదేవి మేడం మ్యాథ్స్ టీచర్ గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాను.
చక్కని తల్లికి చాంగు భళ, మన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, మన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ.
నెక్స్ట్ నాతో పాటు అంటే ఆవిడతో పాటు నేను ప్రయాణం చేశాను రెండేళ్ళు. నాకు ఎన్నో మెలకువలు నేర్పించి ఈ పాఠశాలలో ధైర్యంగా మీరు పనిచేయండి పర్వాలేదని చెప్పి నన్ను బాగా ప్రోత్సహించినటువంటి హిందీ మేడం గారు సుశీల మేడం గారిని ఒక్కసారి మీ తాలూకు బాలవాక్కుతో ఆవిడ్ని అందరూ ఆహ్వానించండి, ఆశీర్వదించమని చెప్పండి. హిందీ మేడం గారు సుశీల మేడం గారికి గురుమాస్టర్ గారు బొకే ఇచ్చి ఆవిడని ఆహ్వానించాలి.
ఈ బాలవాక్కు బ్రహ్మవాక్కు ఒక్కటేనని నిండుగా నూరేళ్లుగా ఉండిపోమని. సుఖీ భవ సుమంగళి సుఖీ భవ. సుష్
ఎవరో మీకు తెలిసిపోయింది అంటే ఉన్నిద్దరులో తెలుగుని చక్కగా బోధిస్తూ పిల్లల్ని సరదాగా నవ్విస్తూ అపర గంధర్వ వాదం గొంతు హరగోపాల్ మాస్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరు స్వాగతం చెప్తారని తెలియజేసుకుంటూ
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.
లాస్ట్లో వస్తుంటారు. అలాంటి గొప్పతనాన్ని సంతరించుకున్నటువంటి మా పాఠశాలకు రాములమ్మ, మా పాఠశాలకు రాములమ్మ. మరి ఆ రాములమ్మ గారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా పిల్లలందరి తరఫున గోల చేస్తూ అరుస్తూ.
ఓ ముత్యాలమ్మ, ఓ ముత్యాల బొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ.